హలో అండి, welcome back to channel Sweet Ooru Basha. బాగున్నారా దోస్తులు? మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం దోస్తులు. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మేము మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకురావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. దోస్తులు, మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి ప్లీజ్ దోస్తులు, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. ఇక ఎంతో కష్టమైన ఇష్టంగా మీకోసం వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ రోజు మన వీడియో ఏంది అని అంటే, పక్కింటి పెళ్ళాంతో పని అనే సిరీస్ని ఎపిసోడ్స్ లాగా కంటిన్యూ చేయండి పెంటక్క అని మన సబ్స్క్రైబర్లు చాలా మంది కామెంట్ చేశారు కాబట్టి ఈ రోజు నుంచి మార్నింగ్ వీడియో పక్కింటి పెళ్ళాంతో పని వీడియో వస్తదన్నమాట. దోస్తులు, మా పని మేము చేస్తాము, మీ పని కూడా మీరు చేయాలి. ఇక మీ పని ఏందని అంటారా? ఇక వీడియోని చిన్న లైక్ కొట్టి పోర్రి, సరేనా? ఇక దోస్తులు, మేము ఎంతో కష్టపడి డైలీ పగలనక రాత్రనక కూర్చొని కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీకోసం మేము ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం గదే హెల్ప్ చేయాలి దోస్తులు. కదా ఏంది అని అంటే వీడియోని చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి వత్తండి. అలానే చేస్తుంటే మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటది. అట్లనే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద గంట సింబల్ ఒత్తితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తది. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అరే బక్కమ్మ, ఎక్కడ పోతున్నవే? నీతోని ఒక ముచ్చట చెప్పాలి, ఇక్కడ రా, ఇక్కడ రా. అబ్బా, ఏంది పెంటక్క, ఇక ముచ్చట అంటే నీతోని పెద్ద బేజారు ఉంటది నాకు. ఒక్క ముచ్చట అంటావు, 10 ముచ్చట్లు ఆడుచుకుంటావు, 10 ముచ్చట్లు చెప్తావు. ఇక 20 ముచ్చట్లు నేను వినాలంటే నా చెవులు మారి మోగినట్టే. ఏం లేదక్క, నాకు పనుంది, నేను పోతున్నా. అయ్యో, అదేంది అట్లా అంటున్నావు? దాదా ఈసుంటదా నీతో మాట్లాడాలని చెప్తుంటే ఇట్లా మళ్ళీ పోతా నాకు పనుంది అని అంటే గంతగనము ఏం మొత్తుకొని తీ నిన్ను. సప్పుడు దాకటా నా అంతలో నేను ముచ్చట చెప్పి మా పంపిస్తా దావే. అయ్యో దేవుడా, ఏం ముచ్చట చెప్తావు? మందందరు ముచ్చట్లాడుచుకొని నాకే చెప్తుంటావు నీ అవ్వ. గా చెవులల్లా రాళ్ళు పడతట్టే ఉన్నాయి నాకు నీ ముచ్చట ఇని ఇని. ఏం చేయాలి? సరే సరే, దబ్బున చెప్పు, దబ దబ ఇని మా పోతా. ఓయమ్మో, పిలిచిన పేరంటానికి రాందానివి నువ్వే ఉన్నట్టు. కాదే, పుణ్యానికి ముచ్చట చెప్తానంటుంటే నీకు ఇంటానికి ఏమైనా రోగం పుట్టిందానే పొల్లా? నీ అవ్వ, గింత మంచిగా ఎవరైనా చెప్తారా చెప్పే నీకు? ఊరందరి ముచ్చట్లు ఆడుచుకొని నీకు నేను చెప్తుంటే బాగా బలిసినాదే నీకు, బలిసిన శాతలేమో. అరే దేవుడా, నా అంతలు నేను పిలిచి అడిగినట్టే ఉంది కదా నీ కథ పాడుగాను. ఆ నువ్వే పిలిస్తివి, చెప్పుతారావే అని అంటివి. ఇక రాకట రాకట్లనే ఎన్నెన్నో మాటలు అంటున్నావు. చెప్తే చెప్పు, లేకుంటే లేదు. అయినా మంది ముచ్చట్లు నడుచుకుంటానికి నాకేం పని లేదనుకుంటున్నావా? చెప్తే దబ్బున చెప్పు, లేకుంటే మా పోతా. ఓయమ్మో, ఏం బిల్డప్ ఇచ్చినా ఇస్తున్నవే తల్లి. ఇక నీ మొగుడు దవాఖానలో పని చేస్తుండేమో గప్పటి సంది ఆగుతలేవు కదా. నువ్వు ఆగుతలేవు, నీ మొగుడు ఆగుతలేడు. చూద్దాం చూద్దాం ఎన్ని దినాలు.
సరే సరే గాని కాదే, గా సరిత మొగుడు ఎవతినో ఉంచుకుండంట. నేను మొన్న నిలబడిగా పోరగాడు మాట్లాడే మాటలన్నీ ఇన్ననే. మరి ఎవతిని ఉంచుకుంటో ఏం కథను మన ఊరుదా పక్కూరుదా అని ఏమైనా ఎరకైందా అని పొల్లా నీకు? షీషీ శవ శవ ఓయమ్మో, గాని ముచ్చట నాకెందుకు అక్క? అయినా నేను అరుచుకుంటందుకు ఎవడు నాకు పిలిచి చెప్పడక్క. నువ్వంటే తిట్టుకుంటున్నావు దొట్టుకుంటున్నావు, ఇక అదో ఇదో ముచ్చట అరుచుకొని నాకు చెప్తుంటావు గాని నాకు ఎవడక్క చెప్తాడు గీ ఊర్లో ముచ్చట? ఓయమ్మ, నాకు ఎరకలే తల్లి, ఎవతిని ఉంచుకుండో ఏం కథను. అయినా ఏం రోగం పుట్టిందక్క ఆనికి? గంత ముద్దు అందగత్తె పెళ్ళమున్నాక గా పోరికి పిల్లలైతలేదు, జల్లలైతలేదు, గా చింత లేదు గాని ఇంకోతి ఉంచుకొని దాన్ని మెయింటైన్ చేస్తున్నాడమ్మా. అవ్వ, ఎవడైనా చూసినా ఉంచుతట్టురా మోకం పాడుగాను. ఇక నాకేమెరక చెల్లె, అందరు అంటుంటే ఏదో ఉత్తుత్తుగా అంటారేమో అనుకున్నా గాని నా కళ్ళారా నేను చూసిందే, ఎవరితోనో మాట్లాడుతుండు. మరి అది ఎవతో ఏం కథను చెల్లె, అవన్నీ నాకైతే ఇంకా తెలియలేదు. ఏ ఏననుకున్నా బయట పడేది చెల్లె. గీసొంటి పాడు బుద్ధి పాడుగాను. సరే, పెళ్ళం మంచిది కాదమ్మా, జరా గయ్యాలి చేస్తుంటది, పంచాయతీ చేస్తుంటది, దాని దగ్గర ఉండి దండగా అన్నట్టు లేదా? గంత అందగత్తె పెళ్ళం పెట్టుకొని, ఇక పాపం నిమ్మలమైన మనిషి, గంత మంచి పొల్లని పెట్టుకొని ఏం బుద్ధి వచ్చిందో, ఏం రోగం పుట్టిందో ఈ బాడుకా మొక్కల చెప్పు. నాకు తెలిసి లతనో ఏమో అక్క, ఈ బాడుకావు గాడు చెవు కింద ఫోన్ పెట్టుకొని గుయ్యా గుయ్యా మాట్లాడతాడు. అదే టైంకి గా లత గిట్ల చెవు కింద ఫోన్ పెట్టుకొని మాట్లాడుతది. మరి గిళ్ళిద్దరిది గిట్ల ఏమైనా నడుస్తుండొచ్చు నా అక్క? నీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, లేకుంటే నేనే అంటున్నానా? వచ్చింది వచ్చింది చెల్లె, ఇక నీ మనసులో ఉన్న మాట బయటికి చెప్పినావు గానీ నా మనసులో ఉన్న మాట గీదే గీదే. ఇంతవరకు నేను ఒక్క పిల్లతో లేదు, నువ్వు చెప్తుంటే చెవులారి వింటున్నా గానీ. ఓ అమ్మో, కావచ్చు కావచ్చు చెల్లె, అది గిట్లా మస్తు బద్మాషి కిలాడి, మొగడిని అమాయకుని చేసింది. ఆట ఆడుకుంటది, ఎట్లా చెప్తే అట్లా వింటాడు, ఎట్లా చెప్తే అట్లా ఆడిస్తే ఆడతాడు. ఇక గసొంటి మొగడు ఉన్నాక ఇవి గిసొంటి చేతలు చేయకుంటే ఏం చేస్తాయి చెప్పు చెల్లె. అయ్యో పాపము, ఏం ఆడోళ్ళు తయారైతుర్రా నాయన. మొగడు మంచిగా లేనప్పుడు మరి ముందుగా అతనే లగ్గం చేసుకోవచ్చు. లగ్గం కాకముందుకే నాకు మంచిగా లేడమ్మా, నాకు ఆయనకు సూటు కాదు అని చెప్పేస్తే అయ్యే పోతుండే. చేసుకున్నాక ఎటు కాకుండా ఈడు మంచిగా లేడు, ఈడు మంచోడు కాదు, తాగుబోతోడు, పెద్ద చూస్తాను అందంగా లేడు, నాకానికి సెట్ కాలేదని ఇంకొన్ని ఉంచుకుంటే ఈ అబ్బాయి ఏమైనా ముద్దుగుంటాదక్క చూస్తల కన్నా? శి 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 శవ శవ పాడుగాను అమ్మో. ఆ వస్తున్నయ్యా, ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వచ్చిన. ఆ సరే సరే, చెప్పు ఇంకా. ఆగు, అదే అక్క, యాదిలో ఫోన్ మాట్లాడుకుంటా బయటికి వెళ్ళింది చూ బద్మాషిది. ఏదే, ఎక్కడ వై? ఆగు, ఓ పొల్లా లత, ఎక్కడ పోతున్నవే? ఓసిని చిత్రం పాడుగాను, గా పోరగాడి గిట్ల నిన్న ఆలింటికి పోతే చెవుకాడ ఫోన్ పెట్టుకుంటూ ఎన్నిసార్లు పిలిచినా పలకతలేడు మచ్చము. ఆగో, గీ పొల్ల గిట్ల గట్లనే చేస్తుంది. ఇద్దరు సీక్రెట్ మాటలు ఏమేం మాట్లాడుకుంటారో ఏం కథనో. అబ్బా, జరసేపు సాటుగా నిలబడి దీని వెనకాల నిలబడింటే అన్ని అర్థమైపోతే.
ఓ పొల్లా లత, ఓ అమ్మో, ఎన్ని పార్లు పిలిచినా అస్సలు పలుకుతలేదేం రో, ఫోన్లో మునిగిపోయినట్టు నీ ఆవ ఫోన్లు పొక్కనదేంగా. ఓ లత, నిన్నేరా పిలిచేది, ఇక పెంటక్క నిన్ను పిలుస్తుంది, మరి ఏదైనా పని ఉందో ఏమో. జరసేపు ఫోన్ పక్కన పెట్టి కట్ చేసి గీమెతో మాట్లాడరాదురా, ఏం పని మీద మాట్లాడుతుందో. ఆ చెప్పు చెప్పు అవ్వా, ఏమైంది? ఏమైనా పని ఉందా ఏంది నాతో? నీ పనుల్ల పాసు, ఏం పని ఉంటది నీతోని మాకు? ఈ అవ్వ బాక్క మొక్కల చెప్పు, ఎక్కడ దానివో గీడొచ్చి బతుకుకుంటా ఎంత రూబాబు చూపిస్తున్నావే, ఈ ఊరంతా నీదే, ఈ ఊరోళ్ళందరూ నా ఊర్లే అన్నట్టు మస్తు బిల్డప్ ఇస్తావు కదా నీ పనికి రాని మొక్కల చెప్పు. ఆగో చూసినవా ఎంత సీరియస్ కాదో ఇదో మాట్లాడుతున్నా గిట్లా. ఆగో చెవు కాడ ఫోన్ పెట్టుకుంది, కిందికి దించలేదే దించలేదు. నీ అవ్వ సెల్ ఫోన్ పిచ్చి బాగున్నట్టు దీనికి పాడుగాను. ఆ చెప్పు చెప్పు, కొంచెం పనుండే గిడ ఒక ముసలవ్వతోని మాట్లాడుతున్నా. జరుండు జరుండు, ఇంటికి పోయినాక చేస్తది మరి. అరే పెంటక్క, మన కొరకు గా పోరి ఫోన్ మాట్లాడుడే పెట్టేస్తున్నట్టుంది. ఎందుకు తీ పెంటక్క, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు గా పొల్లను? ఓ పోరి లత, ఎవరితోనో జోరుగా మాట్లాడుతున్నట్టున్నావు. ఇక వాళ్ళకంటే ముఖ్యమైన పని మాకేం లేదు కానీ పో పో మాట్లాడుకోపో, నిన్నెందుకు డిస్టర్బ్ చేయాలి? ఈ అవ్వ ఆయనతో దానికి ఎందుకు పిలవాలి, ఎందుకు పలకరియాలి నన్ను? అబ్బా మస్తు డిస్టర్బ్ చేస్తురు. ఈ ఊరలకు ఉన్న పనే ఉంది, మస్తు కష్టం ఉందమ్మా ఈ ఊరలతో. పిలిచినా పలకకుంటే ఒక బాధ, పలికినా ఒక బాధ పా. అబ్బా చెల్లే, దానికి ఎక్కడ లేని సంతోషం కావచ్చు. మనము పిలిచి ఏం లేదు పో, ఫోనే మాట్లాడుకోపో అనగానే అబ్బా దొరికింది ఛాన్స్, చాలా సేపు మాట్లాడుకోవచ్చు అని నిమ్మలంగా ముడుచుకుంటా పోతుంది చూడు. అవునక్క, మరి ఎవరితో మాట్లాడుతుందో? ఇక గిట్లా మధ్యలో మధ్యలో పిలిస్తే వాళ్ళకు డిస్టర్బెన్స్ కాదా చెప్పు. ఆడు ఫోన్లో సాటుంగా సాటుంగా ఎన్ని మాటలు తిట్టి పాడు చేస్తుండో, యువతి అది యువతి డిస్టర్బ్ చేసింది అని. ఓయమ్మో, ఆ నోటి నుంచి మనం ఎందుకు పడాలక్క, ఊకో ఊకో. అదేంది ఈ పొల్లకు ఎక్కడ పని పాట లేకుండా వచ్చినా గడికి ఒకసారి నా ఇంటికి వస్తుంది. అత్తమ్మ బయట కూర్చున్నవేంది, చాయ్ తాగినవా? ఓ పొల్లా, నీకు అత్తమ్మను కాదే తల్లి, వరుసకు వదిననైతా. అయ్యో ఏమో పో, ఎప్పుడు చూసినా నిన్ను అత్తమ్మనే విలువ బుద్ధి అవుతుంది. సరే సరే లే వదినా, ఏం చేస్తారు మరి, చాయ్ తాగిరా గిట్ల కూర్చున్న బయట? ఆ తాగినం తాగినమమ్మా, ఇక సల్ల సలికి బయట ఎండ పొడుస్తుందేమో ఎండ కూర్చుందామని బయటికి వస్తే ఎండ మచ్చం వెళ్తలేదు కదా. ఇక నా కోడలు లేదమ్మా, ఎక్కడనో బయటికి ఏదో పని మీద పోయినట్టుంది, నా కోడల కోసానికి వచ్చినావు కదా. ఆ ఇక సరిత గురించి ఏం రాలేదు కానీ మీ కొడుకున్నాడా వదినా? ఆ ఉన్నట్టుండమ్మా, లోపలనే ఉన్నట్టుండు. ఆనికి పనా పాటనా ఇంట్లో ఉండకుంటే ఎక్కడ పోతాడు, ఇంట్లోనే ఉండు. అయినా నా కొడుకుతో నీకేం పనమ్మా? ఆయన రోజు పట్నంకి పనికి పోయేది కదా గప్పుడు. ఇక నేను గిట్ల పట్నంలో పని చూసుకుందామని ఆయన బండి మీద పోదామనుకుంటున్నా. అదే ఇవాళ వస్తాడా రాడా అని ఆడుచుకుందామని వచ్చిన వదినా. అమ్మో, ఆడ అమ్మ పనికి పోకపోయినాడు, ఏడ వారం 10 రోజుల సంధి పనికి పోతలేడు, పాట పోతలేడు, తింటుండు తిరుగుతుండు, ఇంట్లోచ్చి వంతుండు. ఆడు ఓడమ్మా, ఎవరెమ్మటనన్న పో, లేకుంటే బస్ కన్నా పో, ఆడు రాడు దండుగా. అయ్యో ఒక పారి అడిగి చూస్తా వదినా, ఇక వేరే వాళ్ళ బండి మీద పోవాలంటే నాకు నమ్మకం ఉండదు. అయినా మా ఆయనకు జర రమేష్ మీద చాలా నమ్మకం ఉంటది. గట్లని గిన బండి మీద పోదామనుకుంటున్నా, జర అడుగుదామని వద్దామనుకుంటున్నా. జర లోపలనే ఉన్నాడా, పోయి అడిగి వస్తా.
ఏమో అమ్మ మరి ఇక ఆడేమంటాడో ఏమో. అయినా మా ఇంట్లో ఎడికన్నా తీసుకోవో అని అడుగుతానేమో నేను రానంటే రాను, నేను పోతలేనని కవర్ చేసుకుంటాడు. అదే బయట ఎవడన్నా ఎడికన్నా తీసుకోవో అంటే సంకలు కొడతాడు. మరి అడుగుపో అమ్మ, నీకేం సమాధానం ఇస్తాడు? ఏమో వదిన, ఒక పారైతే పోయి అడిగి వస్తా, ఏమంటాడో చూద్దాం. ఎవరన్నా ఉన్నారా ఇంట్లో?
ఆ ఉన్నము ఉన్నము, ఎవరు?
ఎవరో ఇక్కడ మళ్ళీ చూస్తే అర్థమైతది. ఎట్టికే ఎవరాళ్ళు అని అంటున్నావా?
అదేంది ఇంత సడన్ గా చెప్ప చేయకుండా గట్లొచ్చినవేంది? ఇంతసేపు నాతోనే ఫోన్ మాట్లాడుతీవి, మరి మీ ఇంటికే వస్తున్నాని ఒక్క మాట గిట్లా లేదు, సర్ప్రైజ్ ఇచ్చినవా ఏంది?
అవు మరి, ఇష్టమున్న దగ్గరకు వస్తే సర్ప్రైజ్ ఇవ్వకుంటే చెప్పి పెట్టొస్తారా చెప్పు? అంత సీన్ లేదు కానీ. అవును, మీ భార్య ఎక్కడ పోయింది? మీ అమ్మాయి ఎక్కడ పోయింది? మా కోడలు లేదమ్మా, మా కోడల కోసమే వచ్చినావా అని అంటుంది. కాదు కాదు, నీ కొడుకు కోసం వచ్చినానంటే ఏమనుకుందో ఏమో మనసులా. ఇక బయటనే కూర్చుంది కదా మీ అమ్మ.
ఆ అవును అవును, ఇక నా పెండ్లము ఎక్కడ పోయిందో ఏం కథనో, దానికి ఎక్కడ టైం పాస్ అయితలేనట్టుంది. ఇక అక్కడక్కడ తిరిగి తిరిగి ఆలీలతోని మాట్లాడొస్తున్నట్టుంది. ఎక్కడ పోయిందో కానీ చెప్పు చెప్పు, ఏం పని మీద వచ్చినావు?
అరే ఏం పని ఉంటది చెప్పు, నిన్ను చూడాలనిపించింది, నీతో మాట్లాడాలనిపించింది. ఫోన్లో మాట్లాడితే అంత కిక్కు లేదు, అందుకే కలిసి నీ ముఖం చూసి పోదామని వచ్చిన. అయినా నీ భార్య నీ అమ్మ ఉన్నా కూడా నాకు ఏం భయం ఉండదులే. ఏదో ఇవాళ తెలియదు కదా మన సంగతి.
ఇప్పటి వరకు అయితే ఇంకా బయట పడలేదు, వాళ్ళకి తెలియదు. ఇక ముందు ముందు తెలిసిందనుకో, ఇంకప్పుడు మన ఇద్దరి పని బాగా ఇస్తారు.
అంతే అంటవా? ఇన్ని రోజులైతుంది కానీ కలిసి ఒక దగ్గర నిలబడి మాట్లాడడము ఇదే ఫస్ట్ టైం కావచ్చు. అమ్మా ఎవరైనా వస్తారా ఏంది, కొంచెం భయం అవుతుంది.
ఏ ఏం రారులే, ఒకవేళ నా భార్య వచ్చిందనుకో ఏదో ఒకటి చెప్పొచ్చు, అది మెంటల్ది ఏది చెప్పినా నమ్ముతది.
అమ్మో, ఎవరి గురించి తక్కువ అంచనా వెయ్యొద్దు తెలుసా. నీ భార్య అయినా ఎవరైనా ఇక రేపు రేపు గిసొంటి మాటలు ఎల్లదీసిరనుకో, అప్పుడు అందరి ముందు గలీజ్ ఉంటది. అందుకే గిట్ల కలవద్దు గాని ఇక నేను ఒక విషయం అడుగుదామని వచ్చిన. ఇక డ్యూటీ చూసుకుంటా ఏడికన్నా పోయి వస్తా అని నా మొగన్ని పర్మిషన్ తీసుకొని వచ్చిన. ఇక నీ బండి మీద పోతా అంటే సరే సరే అని లాస్ట్ ఒప్పుకుండు. మరి తీసుకుపోతావా?
ఆ నిజంగానా, నీ మొగనికి గా ముచ్చట చెప్పొచ్చినవా? అబ్బా ఇంకేంది, నా బండి మీద తీసుకుపోతది. ఇక మస్తు టైం పాస్, ఇక పని గిని అంత పక్కకు పెట్టి ఏడికన్నా సినిమా కన్నా షికార్ల కన్నా తిరుగుదాంపా మన ఇద్దరం.
అబ్బో సార్లే, సినిమా షికార్లకు తిరుగుతందుకు మస్తు టైం ఉంది కానీ ఏదన్నా ఒక డ్యూటీ చూసుకోవాలయ్యా. ఇక డ్యూటీ చూసుకొని వస్తే నా మొగన్ కాదో ఇదో చెప్పి రోజుగా వంక పెట్టుకొని నీ బండి మీద ఎక్కి పోతే ఎంత బాగుంటది. అందుకే ఈ రోజు ఎక్కడా తిరగొద్దు, బండి మీద పోయి సప్పుడు దాకా ఆడా ఈడా డ్యూటీలు అడుచుకుందాము. ఏడైతే ఓకే అవుతుందో రోజు నీ బండి మీద పోవచ్చు, నీ బండి మీద రావచ్చు. గట్లయితే మా ఇద్దరికి కలిసినట్టుంటది. ఇక ఊరోళ్ళందరికీ అమ్మ ఎవరి పని మీద వాళ్ళు పోతుర్రమ్మ అన్నట్టుంటది.
అబ్బా మస్తు హుషారున్న పో నువ్వు అసలు.
ఉన్నవా ఇంట్లో? అదేంటి ఎంత గట్టిగా పిలిచినా వీటికి చెవులు వినిపిస్తలేవా? ఓయమ్మో జోరుగా ముచ్చట పెట్టుకుంటారు కదా. అయ్యో మిమ్మల్ని పిలిచేది, ఎవరైనా ఉన్నారా ఇంట్లో అంటే సపోర్ట్ చేయలేంది.
అయ్యో సరిత, ఇనిపియలేదు సరిత, ఇక నీ కోసమే వచ్చిన. దాదా ఎడుకో పోయినవంట కదా అత్తమ్మ అన్నది. ఆ అవునవును, ఏదో పని మీద పోయి వస్తున్నా గానీ అత్తమ్మ నాకైతది, నీకు వదినైతది కదా, వదిన అని పిలువు. ఎప్పుడు వచ్చినా అత్తమ్మ అత్తమ్మ అంటున్నావు, మరి ఏం వరుస పెట్టి పిలుస్తున్నావు నాకు ఎక్కడ అర్థమైతలేదు. మళ్ళీ సార్ నీ నోటి నుంచి అత్తమ్మ అని రావాలి, ఇక మా అత్తతో కాకుండా నాతోనే దెబ్బలు పడతాయి. అయ్యో ఎందుకు సరిత, ఏదో అట్లా అనుకోకుండా సడన్ గా వచ్చిందేమో తీయి, గాదానికి అంత సీరియస్ అయితవేంది సరిత నువ్వు? నాకు ఏం పని పాటు లేదనుకుంటున్నావా నీ మీద సీరియస్ గానిక? అంత సీన్ లేదు కానీ చెప్పు చెప్పు, ఏం పని మీద వచ్చినావు మా ఇంటికి? ఎప్పుడు చూడు నా మొగంతో నిలబడి అదో ఏదో ముచ్చట మాట్లాడుతా ఉన్నావు. ఆ నాతో పని ఉంటే మా ఇంటికి రావాలి, నా మొగంతో నీకేం పని ఉంటదమ్మా? ఊ అంటే వస్తున్నావా అంటే వస్తున్నావు.
అరే అట్లంటవేందే, ఏదో పని మీద వచ్చినట్టుంది. అంటే ఆడోళ్ళకి ఆడోళ్ళకే పని ఉంటుందా, ఇక మొగోళ్ళతో పని ఉండదానే? ఎందుకు అట్లా అపార్థం చేసుకొని మాట్లాడుతున్నావు? మా నూరోళ్ళే పొద్దుగాల లేచి ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేటోళ్ళం, గామను గట్లంటవేందే?
నాకు అన్ని అర్థమైతేనే ఉన్నాయి, నువ్వు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, నోరు మూసుకొని ఉండు. ఆ చెప్పు లత, ఏం పని మీద వచ్చినావు చెప్పు ఇప్పుడు. అమ్మో నువ్వు ఇంత సీరియస్ గా అంటుంటే నాకు భయం అయి పాడైతుంది తల్లి, ఇంకా చెప్పాలంటే ఇక నోరు వస్తలేదు. అరే నోరు రాకుంటే మూసుకొని పో మరి, ఎందుకట్లా నాడింట్లో నిలబడి జస్ట్ బిల్డప్ ఇస్తున్నావు? ఆ అదే ఉన్నది ఉన్నట్టు చెప్తే ఇంకా లోపల దాచిపెట్టుకుంటే నాకేమొస్తది కానీ, ఇక ఆ రోజు డ్యూటీకి పోదామని నీతో మాట్లాడినా కదా, నువ్వు రానంటే రావు అని అన్నావు, నీ మనసు బాగాలేదు, అయినా నాకు టైం ఉండదు అని చెప్పినావు. ఇక అదే నేనన్న పని చూసుకుందామని పోదామనుకుంటున్నా. ఇక నీ మొగడు రోజు పట్నంకే పోతాడు కదా, ఇక బండి మీద నన్ను తీసుకుపోతాడేమో ఇయ్యాల, ఇక పోయి డ్యూటీ చూసుకొని వద్దామని అనుకుంటున్నా. అదేంటి నా మొగడు ఒక్కడే ఉన్నాడు, ఆయన బండి మీద పోతానుకు? ఆయన డ్యూటీ పోతలేడు, ఏం పోతలేడు, వారం 10 రోజుల సంది ఇంట్లోనే వంటుండు ఆడామె లెక్క. ఆ ఇప్పుడు పని కొమ్మంటే ఆయన ఓడు గాని ఎవరినన్నా తీసుకునన్న పో, లేకుంటే బస్సు కన్నా పోరాదు, నా మొగడి బండి ఒక్కందే ఉందా? అవునా రమేష్, నువ్వు అంటే డ్యూటీ పోతలేవా? అయ్యో నువ్వు ఎప్పుడు సిటీలోనే డ్యూటీ చేస్తావు కదా, గట్లని నీ బండి మీద పోదామనుకుంటున్నా. సరే సరే తీ మరి, ఎవరన్నా బండి తీసుకొని పోతా.
అరే సరిత, నీకు చెప్పిన కదా రేపో మాపో డ్యూటీ చూసుకొని పోవాలి, ఇక వేరే డ్యూటీ చూసుకుంటున్నా, జర లైన్లోనే ఉంది, ఇక ఓకే అయిందనుకో రేపటి నుంచి పోవాలని చెప్తూనే ఉన్నా. మళ్ళీ ఏంది కొత్తగా అంటున్నావు? ఇవాళ పోయేది ఉంది, ఇక నేను గిట్లా చూసుకొని రావాలి. ఏం కాదు తీలత, నేను గిట్లా పోతున్నా, ఇక కిరాయిలు ఎందుకు దండుగా, ఆ లీల బండి మీద ఎక్కించుకుంటారో ఎక్కించుకోరో. సరే సరే నేను గాడిదాకానే పోతున్నా కదా, తీసుకొని పోయి తీసుకొస్తుందా.
అదే అదే నువ్వేమో పోతా అంటున్నావు, నీ పెళ్ళమేమో నా మొగడు ఎక్కడ పోడు అని అంటుంది. ఏమో మరి నీ ఇష్టం, నీ ఇష్టం ఉంటే రమ్మంటే వస్తా, లేకుంటే లేదులే. ఇంకేంది పోతా అంటుండు కదా. అబ్బో మస్తు కథలున్నాయి ఈయన దగ్గర. ఇట్లా ఇన్ని దినాల సంది ఆడదానికి ఇంట్లో వండుకొని పని పోలేదు ఏం పోలేదు, ఇప్పుడేమో పని పోతా అంటున్నాడు. సరే సరే పొర్రి పొర్రి మరి పో, నా మొగడు ఉత్తగానే పోతాడు కదా, ఇక ఖాళీగానే ఉంటది బండి, నువ్వు ఎక్కి వెనకాల కూర్చొని. అబ్బా thanks Saritha, ఇంకా బస్సు పోవాలంటే ఎక్కడెక్కడ తిరగాలో నాకు తెలియదు. అదే మీ హస్బెండ్కి అయితే అన్ని తెలుసు కదా, పట్నంలో ఏడేడు ఏమేమి ఉంటాయి, జర అన్నిందాలా ఆడుచుకుంటాడు ఆయన. అందుకే మన ఇద్దరం పోదామంటున్నా సరిత, నువ్వేమో రానంటే రానంటున్నావు, అందుకే నేను ఒక్కదాన్ని పోయి చూసుకొని వస్తా. సరే సరే.
చెప్పు సునీత, ఏం కూర వండినవే ఇయ్యాల ఆదివారం పూట? చికెను మటను ఏమైనా వండినవా లేదా? ఏడక్క, ఇంకా ఏం వండలేదు. ఇయ్యాల కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి కిలకిల చికెన్ పంచుతుర్రంట. ఇక గందుకే ఏమో వండలేదక్క. ఇంత ఉల్లిగడ్డ కోసి పెట్టిన. మరి ఇంటింటికి వచ్చి ఇక చికెను ఎప్పుడు పంచుతారో, ఎప్పుడు వండాలనో, నా మొగడు ఎప్పుడు తింటాడో. నా మొగనికి ఆదివారం అయితే దబ్బున ఆకలి అవుతుంది, ఎందుకంటే కౌసు కూర ఉంటది కదా. ఇవాళ పొద్దుగలనే మటన్ దేనా అని అన్నాడు. ఇక మళ్ళా మా ఓడుండి ఇవాళ చికెన్ పంచుతుర్రమ్మ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని అన్నాడు. ఇక అందుకని సప్పుడు దాకా ఉన్నక్క. నువ్వు ఇట్లా ఏం వండకు, కౌసు కూర గిట్ల ఏం వండకు, వాళ్ళే చికెన్ పంచుతురంట. కిల కిల చికెన్ అంటే మామూలా? ఓ అమ్మో, ఎన్ని ఓట్లున్నాయి గంతమందికి ఇంటింటికి కిల కిల చికెన్ అంటే మామూలు విషయమా చెల్లె? కిలా 250 దాకా ఉండొచ్చు. ఓయమ్మో, మస్తు కోట్లు ఖర్చు అవుతుండొచ్చు తల్లి. అయితే గా పార్టీనే గెలివియ్యాలి. ఇక మళ్ళీ ఇంకో గుర్తోడొచ్చి ఇంకేదైనా వస్తే మళ్ళీ ఆనికి ఇయ్యబుద్ధి అవుతుంది ఓటు. ఏందో ఏమో తల్లి, ఈ ఎలక్షన్లు పాడుగాను, మందిని ముంచే ఎలక్షన్లు. అదేంది, రమేష రమేష పెండ్లము ఎక్కడో పోతున్నట్టుర్రు? ఓ చెల్లె, రమేష గాడే గాని ఎంకాల కూర్చున్నది రమేష గాని పెండ్లం కాదే. గా పొల్లగా డ్రెస్సులు వేసుకొని తిరుగుతాది, ఏమైనా చీరలు కనుక్కుంటది గాని. ఓయమ్మో, దానికి ఏం రోగం పుట్టిందక్క, గా పోరగాని బండి మీద ఎక్కి పోతుంది. ఓయమ్మో ఓయమ్మో, ఊరందరూ అనుకునేది కరెక్టే ఉంది, ఇది చేసేది కరెక్టే ఉంది తల్లి. షీషీ, నిజంగా తల్లి, గా పోరికైతే గింతనన్నా ఆఖర్లేదు పీకర్లేదు. ఓయమ్మో ఓయమ్మో, పెండ్లయ్యి మరి సంవత్సరం దగ్గరకు వస్తుంది కానీ ఇంకా పిల్లలు అయితే లేరు, దానికైతే లేరు, దీనికైతే లేరు. మరి గా పొరగానికి గింతనన్నా సిగ్గు శరం ఏమట్టుకని ఉండాలి. పెండ్లాన్ని అయితే గింత వరకు అత్తగారు పెట్టిన బండే మళ్ళది. ఆ బండి మీద పెండ్లాన్ని ఏ ఊరికి తీసుకుపోంగా చూడలేదు, ఎక్కడన్నా తీసుకుపోంగా చూడలేదు. ఇంకా పొల్లని యువతినో తీసుకొచ్చి బండి మీద కూర్చోబెట్టుకొని తీసుకొని పోతుండే. ఓయమ్మో ఓయమ్మో, ఈ చిత్రం పాడుగాను. తూ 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 తూ, ఎంత బరి తెగిస్తురే తల్లి, మొగోళ్ళు అట్టనే ఉర్రు, ఆడోళ్ళు అట్టనే ఉర్రు పా. ఈ వీటికి ఏం పని లేకుండా వచ్చినా నా కోడలు ఉసురు పోసుకుంటే ఇవి. ఈ పని బాట తప్పిన మొక్కన చెప్పు. ఆ బోడ మొకంది, ఆ నాలుగు కండ్లది ఏమైనా మందు ఉసురే పోసుకుంటే మంది ముచ్చట్లే కావాలి వీటికి, ఏం పని పాట లేని. ఓ పోషక్క, ఎక్కడన్నా పోతున్నావు? ఎక్కడన్నా ఒక దిక్కు పోవాలి కదా, మీ లెక్క పని పాట తప్పిన దాని లెక్క అక్కడ ఇక్కడ తిరుక్కుంటా మంది ముచ్చట్లాడుకుంటా అనుకుంటుర్రా ఏంది? అరే గట్ల కాదక్క, నీ కోడలు ఎవరో బండి మీద పోతున్నట్టుందిగా, పోరగాడు రమేష్ గాని బండి మీద. ఏం పని మీద పోతుర్రక్క ఇద్దరు? ఎక్కడన్నా పోతది, ఎవరన్నా బండి మీద పోతది, మీకెందుకే? ఏమైనా మందు ఉసురు పోసుకుంటారు? నా కోడలు ఉసురు అయితే మామూలుగా పోసుకుంటలేరు తల్లి ఈ ఊరోళ్ళు పాడుగాను. అయినా మీకు నా కోడల గురించి ఏం అవసరము, ఎందుకనే ఇంతగానం చేస్తుర్రు? ఆ నా కోడలు కన్న బాధపడి కన్న కష్టం చేసుకుంటందుకు పని దోలాడుకొచ్చుకుంటందుకు పోయింది. గాదానికి ఎవనో బండి మీద పోతుంది, అది ఇది మాట్లాడుకుంటారు మీ ఇద్దరు, నేను చూస్తలేనా ఏంది? ఈ అవ్వ. ఓయమ్మో, మేమేమన్నాం తల్లి, ఒక్క మాటకు 10 మాటలు పుట్టించి గంతగానం తిడుతున్నవేంది? మరి తిట్టకుంటే ఏం చేస్తారు? మీరు చేసేటివి సొక్కమైన పనులని. నా కోడలు డ్రెస్ వేసుకుంటది, ఏమన్నా వేసుకుంటది, మీకెందుకు? ఎవనెమ్మటన్నా పోతది, మీకు అవసరమా చెప్పు? మా సంసారం గురించి మీకెందుకు? మొదలు మీ కోడళ్ళు మీ కొడుకులు ఎట్లెట్లున్నారో గాలను చూసుకోరి, తర్వాత మంది ముచ్చట్లాడుకుందురు గాని చెప్తున్నా. మళ్ళా మర్యాద దక్కదు నా కోడలు గురించి కానీ నా కొడుకు గురించి కానీ ఎవరి గురించి అన్న తీయాలి బయట బోడముఖాలు. అప్పుడు చూడు బోడగుండంత కట్ చేస్తా.
ఓయమ్మో, కోడళ్ళంటే మస్తు శరం వస్తుందమ్మా అత్తకు. చేసేటి సొక్కమైన పనులని జరుండు జరుండు. రేపు రేపు తెలుస్తది. ఇప్పుడు కొత్తల మురిపము, ఇక కోడలే సర్వం అని ఉంటది. ఇక రేపు రేపు కోడలు చేసే శాతలు చూస్తుంటే గప్పుడు ముఖం ఏడ పెట్టుకోవాలన్నా, ఉండాలన్నా, సావాలన్నా గప్పుడు అర్థం కాదు. ఇప్పుడు మనం అంటుంటే ఏదో మనల్ని ఇజ్జత్ తీసి పడేస్తుంది కానీ రేపు రేపు నీకే ఎరుకైతది. అయినా మనకెందుకు సురింత, నడు నడు, మన పని మీద మనం పోదాం పావే. అవునమ్మా, మంచి మాట చెప్పినా కష్టమే. ఇక రేపు రేపు చెడ్డగా అవుతుంటే వాళ్ళే చూసుకుంటా అప్పుడు ఏడుస్తుంటారు, మనం చూసుకుంటా నవ్వాలి. గంతే మన పని, నాడు. ఇగో ఇదే నుల్లండి మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పంచని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి కంటెంట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తుండండి Sweet Ooru Basha. Bye bye, అందరికీ, మళ్ళీ కలుద్దాం.